హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. విజేత నవల వింటున్నామండి. రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు. వీడియో చూసిన వెంటనే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదాం. సంధ్య జీవితంలోకి ఎలాగైనా ప్రవేశించి మళ్ళీ బ్రతుకు మీద మమకారాన్ని కల్పించాలి. ఇందులో విజయం లభించని లభించకపోని కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు ప్రయత్నంలో తన జీవితకాలం అంతా సరిపోయినా సరే, వృథాగా గడిచిపోయినా సరే మాధవ్ లెక్క చేయదలుచుకోలేదు. తన వ్యక్తిత్వానికి ఇది సవాలుగా తీసుకున్నాడు. మాధవ్ ఎప్పుడో యథాలాపంగా మాట వరుసకి ఇచ్చిన ఆహ్వానాన్ని పురస్కరించుకుని ఓ రోజు ఉదయం సుధా, భాస్కరం ఊడిపడ్డారు. ఇద్దరు పిల్లల తల్లి అయిన సుధా పచ్చటి రంగుతో మిసమిసలాడుతూ ఉంది. మా వారు ఓ కేసుని గురించి స్టడీ చేయాలి బావా, అక్కడ వాళ్ళు వీళ్ళు రావడంతో క్షణం తీరిక చిక్కడం లేదు. ఇక్కడైతే ప్రశాంతంగా ఉంటుందని బలవంతంగా నేనే లాక్కొచ్చాను అంది సుధా. పల్లెటూరి ఇల్లు అంటే ఏ గబ్బిలాల కొంపో అనుకున్నాం, ఇల్లు బాగానే ఉందే, విశాలంగా ఉన్న గదుల్ని పరిశీలనగా చూస్తూ అన్నాడు భాస్కరం. మాధవ్ వాళ్ళున్న 2 రోజులూనూ వాసు వాళ్ళింటికి వెళ్ళలేదు. బంధువులు వచ్చారని బిజీగా ఉన్నానని ఉత్తరం రాసి నౌకరు చేత వాసుకి తెలియజేశాడు. అతను అక్కడికి వెడితే ఎవరు ఏమిటి అని ఆరా వస్తుందని అతనికి భయం వేసింది. మూడో రోజు మధ్యాహ్నం నిద్రలేవగానే బద్ధకంగా అనిపించి ఆ మత్తు వదలటం కోసం మామిడి చెట్ల మధ్య తిరగటానికి వెళ్ళాడు. మాధవ్ ఆవరణకు సంధ్య వాళ్ళింటికి సరిహద్దుగా అడ్డుగా చిక్కగా ముళ్ళ కంప ఉంది. దాన్ని ఒత్తుగా అల్లుకున్న అడవి తీగలున్నాయి. పరధ్యాసగా నడుస్తున్న మాధవ్ మాటలు వినిపించడంతో ఆగిపోయాడు. ఇద్దరు మనుషులు ఏకాంతంగా మాట్లాడుకుంటున్నారు. అంటే ఒంటరితనం అభిలషిస్తున్నారన్నమాట. దానిని తెలిసి కూడా భంగపరచడం మర్యాదస్తుల లక్షణం కాదు. మాధవ్ వెళ్ళిపోదామని 2 అడుగులు వెనక్కు వేశాడు. అయినా ఇక్కడ అంత ఒంటరిగా మాట్లాడుకునే వాళ్ళెవరు? సరిగ్గా అతని అనుమానం తీర్చటానికే అన్నట్టు నా మాట విను సంధ్య అని వినిపించింది. అది భాస్కరం గొంతు. మాధవ్ చటుక్కున ఆగిపోయాడు. భాస్కరానికి సంధ్యకి ఎలా పరిచయం? అతను ఊపిరి బిగబట్టి వినసాగాడు. ఏమంటావ్? రెట్టించాడు భాస్కరం. క్షమించు భాస్కరం, ఇప్పటికీ నువ్వు నాలుగోసారి అలా అడగటం. నేనక్కడికి వచ్చి ఏం చేయాలి? ఎక్కడుండాలి?
అది బొత్తిగా అర్థం లేని ప్రశ్న. నా దగ్గరుందువు గాని నా ఇంట్లోనే ఉంచుకుంటాను. భాస్కర్, నా భార్య ఏమైనా అనుకుంటుందనేగా నీ భయం? అవన్నీ వదిలేయి. పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలు పుట్టినంత మాత్రాన నేను సుఖంగా ఉన్నాననుకోకు. సుధ వచ్చిన తర్వాత నాకు బాగా కలిసి వచ్చిన మాట నిజమే. కానీ సుధని నేనెప్పుడూ ప్రేమించలేదు. కాలేజీలో చదువుకునే రోజుల్లో నిన్ను ఎలా ఆరాధించేవాడినో ఇప్పుడు కూడా అలాగే ఆరాధిస్తున్నాను. ఆ మాట అనేందుకు నీవు సిగ్గుపడాలి. సిగ్గెందుకు? యథార్థం చెప్పినందుకా? అయినా సుధకి నేనేం లోటు చేయడం లేదే. భర్తగా ఇవ్వవలసినవన్నీ ఇస్తూనే ఉన్నాను. అన్నీ అంటే? అంటే ఏముంది? డబ్బు, హోదా, సుఖపడడానికి అన్ని విధాల వసతులు, సంఘంలో పేరు ప్రతిష్టలు. అంతకంటే ఆడదానికి ఇంకేమీ అవసరం లేదని నీ ఉద్దేశమా? ఉన్నాయి, కాదనను. కానీ ఆడవాళ్లలో కూడా రకాలున్నాయి. సుధా వాటితో తృప్తిపడే మనిషి. క్షణంసేపు నిశ్శబ్దం. నే వెళతాను, ఎవరైనా చూస్తే బాగుండదు అంది సంధ్య. ఇక్కడెవరు చూస్తారులే, మా ఆవిడ వాళ్ళ బావతో సరసాలాడుతూ ఉండి ఉంటుంది. ఆయన గారిని చూస్తే ఈవిడగారికి ఒళ్ళు తెలియదు. నిజం చెప్పాలంటే నీ దగ్గర దాపరికం ఏమిటి కానీ మా ఆవిడకి అసలు నా మీద ప్రేమే లేదు. బావా మరదలిద్దరూ చిన్నప్పుడే పెళ్లి చేసుకోవాలనుకున్నారట. ఈయనగారు జైలుకు వెళ్ళి కూర్చోవటంతో సుధ గాలివాటుగా నా దగ్గరికి కొట్టుకు వచ్చింది. జైలుకా? అవును, అతను చాలా గ్రంథసాంగుడు, నీకు తెలియదేమో. మాధవ్ పళ్ళు పటపటలాడినాయి. గుప్పెట్లు బిగించి బలవంతంగా ఉద్రేకం ఆపేసుకున్నాడు. రాస్కెల్, ఈ పాటను వెళ్ళి పళ్ళు రాలుగొడితే? నేను వెడతాను భాస్కర్. నా మాట విను, కాస్త ఆలోచించి చూడు. చాలా బాగా ఆలోచించుకున్నాను. ఈ పల్లెటూల్లో ఈ మారుమూల నాకు ప్రశాంతంగా ఉంది. పెళ్లి చేసుకోవాలి అనే కోరిక లేదు. నాకు 10 మందిలో తిరగాలన్న ఉబలాటం అంతకంటే లేదు. ఈ మాత్రంగా ఇంకే ఒడిదుడుకులు లేకుండా నా జీవితం వెళ్ళిపోతే చాలు. నువ్వు కావాలని ఇంత వైరాగ్యం తెచ్చిపెట్టుకోవాల్సిన కర్మేమిటో నాకు అర్థం కాదు. జీవితంలో ఇంకోసారి దెబ్బతింటే తట్టుకోలేనేమోననే భయం వల్ల. బాగుంది, మనిషి అన్న తర్వాత కష్టసుఖాలనేవి అనేక రూపాల్లో వస్తుంటాయి అన్నాడు భాస్కరం. నాకు వచ్చినటువంటి కష్టం ప్రపంచంలో ఎప్పుడూ ఏ ఆడపిల్లకి వద్దు. సంధ్యకంఠం వణికింది. ఎక్కడో పిచ్చిదానిలా ఉన్నావే, ఇప్పుడు బ్రతుకుతున్న వాళ్ళంతా హాయిగానే ఉన్నారంటావా? ఏదైనా ఒడిదుడుకులు వస్తే ధైర్యంగా దాటాలి కానీ. ఆ రెండూ నాకు లేవు. జీవితాన్ని అసహించుకుంటూ బ్రతకటం వల్ల ప్రయోజనం? అదే నాకు తెలియదు. ఒక్కోసారి ఆలోచిస్తే నేనెందుకు బ్రతుకుతున్నానో నాకే తెలియదు. వాసు లేకపోతే, వాడికి నా అవసరమే లేకపోతే. వాడొకడు మధ్య మెడకి గుదిబండ నీకు.
పొరబడుతున్నావు. ఈ ప్రపంచంలో నాకున్న ఒకే ఒక బంధం వాసు. ఏమిటో నీ మాటల ధోరణే మారిపోయింది. చురుగ్గా తిరిగే ఆ మెరుపు తీగ సంధ్యేనా అనిపిస్తుంది. ఇప్పటికైనా అది అర్థం చేసుకుంటే సంతోషిస్తాను. వస్తాను భాస్కరం. సాయంత్రం అలా ఇంటికేసి రావా? రాను. క్షణంసేపు నిశ్శబ్దం. మళ్ళీ సంధ్య గొంతుక వినిపించింది. భాస్కర్, ఒకటి మాత్రం నిన్ను వేడుకుంటున్నాను. మన పరిచయాన్ని గురించి దయ ఉంచి ఇంకెక్కడా బయట పెట్టవద్దు. ఏం, అభిమానం కలవారెవరైనా ఈర్ష్యపడి దూరం అవుతారని భయమా? సరే, నీ ఇష్టం. సంధ్య వెళ్ళిపోయినట్టు ఎండుటాకు గలగల వినిపించింది. తనంటే ఎంత అసహ్యం ఉన్నా వాసు కోసం సంధ్య రాజీ పడకపోదని మాధవ్కి అనిపించింది. సంధ్యలో పేరుకున్న ఆ కాఠిన్యాన్ని సడలించాలంటే వాసు ఒక్కటే ఆధారం. అందుకే మాధవ్ ఆ ఆధారాన్ని గట్టిగా పట్టుకున్నాడు. అతని పట్టుదల మహా చెడ్డది. ఏదైనా అనుకుంటే సాధించి పొందే వరకు నిద్రపోడు. ఆశించింది లభించటం ఆలస్యమైతే నిరాశతో కాళ్ళు బారచాచి ఆ ప్రయత్నం నుంచి విరమించుకునే మనిషి కాదు అతను. నూటికి నూరు పాళ్ళు దృఢమైన నమ్మకంతో చివరి వరకు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. అందులో అలసట కానీ విసుగు కానీ ఉండదు. విరామం అసలే ఉండదు. తెలుసో తెలియకో తన మూలంగా సంధ్యకి తీవ్రమైన అన్యాయం జరిగింది. దాన్ని సరిదిద్దవలసిన బాధ్యత తనది అనుకున్నాడు. పరిస్థితులు వక్రించి వాడిపోయి నేలరాలి ఎండిపోవటానికి సిద్ధంగా ఉన్న సంధ్య జీవన లతని సరిచేసి ఆధారం అందించి నీళ్లు పోసి మళ్ళీ అది కలకలలాడుతూ చిగురు తొడిగి పూలు పూసేలా చేయడం తన ధర్మం అని నమ్మాడు. దానికోసమే తీవ్రంగా ప్రయత్నం చేయసాగాడు. సంధ్యకి ఆనందం కలగాలంటే ఏ విషయం చేపట్టాలో సూక్ష్మగ్రాహి అయిన అతని మనసు ఇట్టే గ్రహించింది. ఏనాటికైనా వాసు ద్వారానే తను సంధ్యను గెలుచుకోగలగాలి. వారం 10 రోజులు తిరగకముందే హైదరాబాద్లో తనకు తెలిసిన వాళ్ళ ద్వారా ప్రయత్నించి స్పెషలిస్టుని తీసుకుని వచ్చి చూపించాడు. ఆయన వాసుని పరీక్ష చేసి ఆపరేషన్ చేస్తే అతని కాలు సరి అవ్వచ్చని, కానీ 6-7 వారాలు పూర్తిగా హాస్పిటల్లోనే చికిత్స కోసం ఉంచాలని చెప్పాడు. సంధ్య ఆయా ముఖాలు చూసుకున్నారు. వాసు ఆపరేషన్ గురించి ఒక నిశ్చయానికి రావడానికి దాదాపు నెల రోజుల పాటు తర్జన భర్జనలు జరిగాయి. ఆపరేషన్కి కావలసిన ఖర్చు అంతా ప్రస్తుతం తను భరిస్తానని, తర్వాత వీలు వెంబడి తనకి తీర్చమని మాధవ్ సూచించాడు. అక్కా, నీ ఇష్టం, నువ్వు కాదంటే నేనేమీ అనుకోను అన్నాడు వాసు దిగులుగా. ఆయా కూడా వాసు పక్షం వహించి వాదించటంతో చివరికి సంధ్యకి బలవంతాన అని అంగీకారం తెలపటం కంటే మరో గత్యంతరం లేకపోయింది. ఆ రోజే వాసు వెళ్ళేది. మాధవ్ తనే స్వయంగా కారులో తీసుకువెడుతున్నాడు. వెనక సీట్లో వాసు కోసం మెత్తని దిండ్లు పరిచి జాగ్రత్తగా తయారు చేశారు. కారు వచ్చి ఇంటి ముందు ఆగింది. మాధవ్ దిగి లోపలికి వచ్చేసరికి సంధ్య పాలిపోయిన ముఖంతో వాసు చెయ్యి గట్టిగా పట్టుకుని నిలబడి ఉంది. ఆయా వాసుకి కావలసిన ముఖ్యమైన సామాన్లు కారులో పెడుతోంది. మాధవ్ మెల్లిగా మంచం దగ్గరికి వచ్చాడు. అక్కా, వెళ్ళనా? వాసు సంధ్య ముఖంలోకి చూస్తూ అడిగాడు. సంధ్య నిశ్శబ్దంగా వంగి వాసు రెండు బుగ్గల మీద, నుదురు మీద ముద్దు పెట్టుకుంది. ఛ, ఏడవకు, నువ్వు ఏడుస్తే నాకు వెళ్ళాలనిపించదు, అక్కగారి చెంపల మీదకి కారుతున్న కన్నీళ్ళని తుడుస్తూ అన్నాడు. ఆపరేషన్కి భయపడవుగా? ఊహూ, నాకెందుకు భయం? నువ్వు ఒకవేళ భయపడితే ధైర్యం చెప్పటానికి దగ్గర నేనుండనుగా, అందుకని. నువ్వు లేకపోతేనేం మాధవ్ ఉన్నారుగా. సంధ్య ముఖం ఈర్ష్యతో ముడుచుకుపోవడం వాసు గమనించలేదు. అయినా చూడు, నేను నెల రోజుల్లో పరిగెత్తుకుంటూ రాకపోతే, వాసు ఉత్సాహంగా అన్నాడు. నెల రోజులు? సంధ్య మనసు బరువుగా మూలిగింది. మాధవ్ టైం అయింది అంటూ వాసుని రెండు చేతులతో లేపి కారు దగ్గరికి తీసుకువెళ్ళాడు. నొప్పిగా ఉందా? వాసు నుదుటి మీద పట్టిన చెమటను తుడుస్తూ అడిగాడు. ఊహూ, అయినా పర్వాలేదు. వాసు మాధవ్ మెడ చుట్టూ చేయి వేస్తూ బలవంతంగా నవ్వాడు. అతను చూపుతున్న ధైర్యానికి, ఓర్పుకి అందరి కళ్ళల్లోనూ నీళ్లు తిరిగాయి. కారు బయలుదేరబోయే ముందు మాధవ్ సంధ్య వైపు చూశాడు. సంధ్య చూపులు వాసు ముఖం మీద నిలిచి ఉన్నాయి. ప్రియాతి ప్రియమైన వస్తువునేదో దూరం చేసుకుంటూ ఆఖరిసారిగా మనసారా చూస్తున్న బాధ మనసులో మెలి తిరుగుతున్నట్టు కళ్ళు విషాదంగా ఉన్నాయి. రమ్మంటే రాలేదు, తను వచ్చినా బాగుండేది అన్నాడు మాధవ్ బాధగా. ఎవరు? అక్క సంగతేనా మీరు చెప్పేది? రాకపోవడమే మంచిదిలేండి. ఒకవేళ నేను బాధ భరించలేక కేకలు పెట్టి ఏడుస్తే అది అసలే చూడలేదు అన్నాడు బాధగా వాసు. కారు దూరం అయిపోగానే శూన్యంలోకి చూస్తూ శిలాప్రతిమలా నిలబడిపోయింది సంధ్య. ఈ ప్రపంచంలో తనకు మిగిలిన కాస్త అనుబంధాన్ని మాధవ్ బలవంతంగా దూరంగా లాక్కుపోయి తనని ఒంటరిదాన్ని చేసేస్తున్నట్టు అనిపించసాగింది. వాసుని ఆపరేషన్ టేబుల్ మీదకు తీసుకువెళ్ళటానికి సిద్ధం చేశారు. పైకి చెప్పకపోయినా భయంతో వాసు ముఖం తెల్లగా పాలిపోయి ఉంది. ప్రక్కనే ఉన్న మాధవ్ వాసు చేతిని పట్టుకుని ప్రేమతో చూస్తూ భయపడటం లేదుగా అన్నాడు. ఊహూ, భయం దేనికి? అంతా సవ్యంగా ముగిస్తే మీ అందరిలా నేను బ్రతుకుతాను. లేకపోతే లేకపోతే అవిటివాడిగా క్షణక్షణం చస్తూ ఆ మంచంలో బ్రతికే కంటే ప్రాణం పోవటం.
షో, అలా అనకూడదు, ధైర్యంగా ఉండాలి. వాసు నుదుటి మీద పడిన జుట్టును సరిచేస్తూ అన్నాడు. వాసు మాధవ్ చేతిని రెండు చేతులతో గట్టిగా పట్టుకుంటూ, కానీ ఆపరేషన్ టేబుల్ మీదకి వెళ్ళబోయే ముందు మిమ్మల్ని ఒకటి అడుగుతాను, మీరు వాగ్దానం చేయాలి అన్నాడు. ఏమిటది చెప్పు. ఎప్పుడన్నా నేను నీ మాట కాదన్నానా? చెప్పు వాసు. ఒకవేళ నాకేదైనా అయితే అక్కని చూసే బాధ్యత మీది. మాధవ్ చేతివేళ్లు ఆ మాటలు వింటూనే బిగుసుకున్నాయి. వాసు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మా సంధ్య ఒట్టి అమాయకురాలు. మీరు దాని కఠినత్వమే చూశారు, కానీ దాని మంచితనం చూడలేదు. భగవంతుడు దాన్ని అన్ని విధాలా అన్యాయం చేశాడు. నాకేదైనా అయితే సంధ్యని ఒంటరిగా నేను ఊహించుకోలేను. దానికి ఏ లోటు రాకుండా మీరు చూస్తారా? ఇప్పుడు అవన్నీ ఎందుకు వాసు? చెప్పండి, నాకు నిశ్చింతగా ఉంటుంది. సరే అయితే. ఊరికే అంటే కాదు, నా తల మీద చెయ్యి పెట్టి చెప్పండి. సరే సరే, కాదు ఒట్టు వేయాలి. నీ మీద ఒట్టు, సరేనా? వాసు తల మీద చెయ్యి పెట్టి నవ్వబోయి కళ్ళు తడి అవ్వటంతో చప్పున వాసు తలని గుండెల దగ్గరకు లాక్కుని ముఖం కనిపించకుండా చేసుకున్నాడు. మీరెంత మంచివారు, సంధ్య ఎప్పటికైనా గుర్తించి తీరుతుంది మిమ్మల్ని, వాసు అస్పష్టంగా అన్నాడు. నర్స్ వాసుని తీసుకువెళ్ళటానికి వచ్చింది. వాసు, మాధవ్ ఒకళ్ళని ఒకళ్ళు చూసుకుంటూ ఉండిపోయారు. ఉన్నట్లుండి వాసు హఠాత్తుగా మాధవ్ మెడ చుట్టూ చేతులు వేసి అతని గుండెల్లో ముఖం దాచుకుంటూ, ఒకవేళ అంతా అంతా సవ్యంగా జరిగితే నాకు మళ్ళీ స్పృహ రాగానే మొట్టమొదట మీరే కనిపించాలి అన్నాడు. నీ ఆపరేషన్ పూర్తి అయ్యే వరకు నేనిక్కడి నుంచి కదలను. అంతా సవ్యంగా ముగుస్తుంది. నువ్వు ధైర్యంగా ఉండు వాసు. వాసు భుజాల చుట్టూ చెయ్యి వేసి గట్టిగా హృదయానికి హత్తుకుంటూ అన్నాడు మాధవ్. అక్క సంగతి మర్చిపోవద్దు. ఇది వాసు ఆఖరి మాట. నర్స్ వాసుని తీసుకెళ్ళిపోయింది. ఆపరేషన్ గది తలుపులు మూసుకున్నాయి. బయట ఒంటరిగా నిలబడిపోయాడు మాధవ్. ఒకవేళ వాసుకేదైనా అయితే? ఎన్నడూ లేంది భయంతో అతని శరీరం జలధరించింది. సంధ్యముఖం తను చూడగలడా? 2 రోజుల తర్వాత హాస్పిటల్కి ఆయా సంధ్య వచ్చారు. తెల్లటి బెడ్ మీద రక్తం లేక పాలిపోయినట్టు పడుకుని ఉన్న ముఖంలో నీరసం బాగా కనిపిస్తున్న వాసు కళ్ళు మాత్రం ఉత్సాహంతో మెరుస్తున్నాయి. సంధ్య దగ్గరికి వెళ్ళింది. అక్కా! వాసు! అప్పటికే నిండి ఉన్న కన్నీళ్లు జారి వాసు నుదుటి మీద పడ్డాయి. ఛా, ఎందుకు? అంతా సవ్యంగా జరిగిపోయిందిగా. అక్కా, నేను క్షేమంగా బ్రతికి బయటపడ్డందుకు నిజంగా నీకు ఆనందంగా ఉందా చెప్పు. వాసు అడిగే తీరు చూసి సంధ్య తెల్లబోయింది. నిజంగా మనస్ఫూర్తిగా నువ్వు సంతోషిస్తుంటే నువ్వు స్వయంగా మాధవ్ గారికి కృతజ్ఞతలు చెప్పు. ఆయన రుణం మనం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోగలమా? నువ్వే చెప్పు.
అక్కగారి మనసులో మాధవ్ పట్ల సదభిప్రాయాన్ని తెప్పించి అవునని ఒప్పించడానికి ఇదే మంచి అవకాశమని ఆశించిన వాసు సంధ్య నోటి చేత అవుననిపించటానికి తహతహలాడిపోతున్నాడు. క్షణంసేపు బిత్రపోయిన సంధ్య నోట్లోంచి ఏ మాట లేకుండా తమ్ముడి వైపు చూస్తూ నిలబడిపోయింది. వాసు మాటలు విని సంధ్య చూడబోయే ఒక చల్లటి చూపు కోసం ఆత్రంగా ఎదురుచూసిన మాధవ్కి నిరాశ తప్ప ఏమీ ఎదురవ్వలేదు. అక్కడి నుంచి వెళ్ళిపోయి గుమ్మంలో నిలబడ్డాడు. తనెందుకు బాధపడాలి? వాసు ద్వారా సంధ్యకి కలిగిన అన్యాయం సరిచేయాలనుకున్నాడు, చేస్తున్నాడు అంతే. సంధ్య గుర్తించి కృతజ్ఞత చూపించకపోతే ఏం? గుర్తించని గుర్తించకపోని తను చేయగలిగింది చేస్తాడంతే. హలో మధు! మాధవ్ ఉలిక్కిపడి వెనక్కు తిరిగి చూశాడు. జ్యోతి పరిగెత్తుకుంటూ వచ్చింది. మధు, నువ్వు ఇక్కడా? ఆశ్చర్యాన్నంతా కళ్ళల్లోనూ కనుబొమ్మల్లోనూ ప్రదర్శిస్తూ చొరవగా అతని చేతిని తన చేతిలోకి తీసుకుంటూ అడిగింది. నువ్వు ముందు ఇక్కడెందుకున్నావు చెప్పు అన్నాడు మాధవ్. నా ఫ్రెండ్ ఒక అమ్మాయికి ఆపరేషన్ అయింది. నువ్విక్కడెందుకున్నావు? నాకు తెలిసిన వాళ్ళ కుర్రాడికి ఆపరేషన్ అయింది. సంధ్య ఇటు తిరిగి వాళ్ళ వైపు చూసింది. ఎవరా తెలిసిన వాళ్ళు? నువ్వెరగవు, నీకు తెలియదు. నాకు తెలియని నీ మిత్రులెవరబ్బా? జ్యోతి లోపలికి తొంగి చూసింది. ఇటు చూస్తున్న సంధ్య చూపులు జ్యోతి చూపుల్లో కలిసినాయి. ఎవరు అంటూ జ్యోతి మాధవ్ని తోసుకుని లోపలికి వచ్చింది. సంధ్య చటుక్కున ముఖం తిప్పేసుకుంది. అరే నువ్వా, ఇంకెవరు అనుకున్నాను ఆశ్చర్యం వెలుబుచ్చింది జ్యోతి. మీరు తెలిసిన వాళ్లేనా? అయితే పరిచయం చేయాల్సిన పని తప్పిందన్నమాట. మాధవ్ నవ్వుతూ లోపలికి వచ్చాడు. అంత ప్రత్యేకంగా పరిచయం చేసుకోవాల్సినంత ప్రముఖులేం కాదులే. అవునుగాని మధు, వీళ్ళు నీకెక్కడ దొరికారు? జ్యోతి మాధవ్ వైపు తిరిగి నిర్భయంగా వ్యంగ్యంగా అడిగింది. మాధవ్ తెల్లబోయినట్టు చూశాడు. అవన్నీ నీకనవసరం, ముందు నువ్వు ఈ గదిలోంచి వెళ్ళు. వాసు కోపంతో గట్టిగా అరిచాడు. వాసు! ఆయా ఆదుర్దాగా దగ్గరకు వెళ్ళింది. జ్యోతి వాసు వైపు నిర్లక్ష్యంగా ఓ విషపు చూపు విసిరి సంధ్యతో, అయితే అక్కా తమ్ముళ్ళిద్దరూ మంచివాడినే పట్టారన్నమాట అంది. జ్యోతి! మాధవ్ వారిస్తున్నట్టు పిలిచాడు. నీకు తెలియదు, నాకేం భయం లేదు. వీళ్ల సంగతి అంతా నాకు తెలుసు. ఏది ధైర్యం ఉంటే ముఖం ఎత్తి నాతో మాట్లాడవను చూస్తా. మధు, నీకు గట్టిగా చెప్తున్నా, నీ స్నేహం పొందాల్సిన మనుషులు కాదు వీళ్ళు. అప్పటికి మాధవ్ జ్యోతి రెక్క పట్టుకుని బయటకు లాక్కుపోయాడు. రాక్షసి ఇక్కడికెలా వచ్చింది? మాధవ్కెలా పరిచయం? పళ్ళు బిగిస్తూ అన్నాడు వాసు. సంధ్య అప్పటికే రెండు చేతుల్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. ఆయా పిల్లలిద్దరినీ సముదాయించడం మొదలుపెట్టింది.
జ్యోతి, నీకు బుద్ధుందా? చదువు సంస్కారం ఉన్న మనుషులు మాట్లాడే తీరేనా ఇది? మర్యాదేనా నీకు? అవతలికి వచ్చిన తర్వాత మాధవ్ కోపంగా అన్నాడు. వాళ్ళ మొహం, వాళ్ళకి మర్యాదేమిటి? ఆ అమ్మాయి ఎంత గ్రంథసాంగురాలో నీకు తెలియదు, నిర్లక్ష్యంగా అంది జ్యోతి. మాధవ్ వినటం ఇష్టం లేనట్లు సిగరెట్ తీసి వెలిగించుకున్నాడు. అసలు వాళ్ళు నీకెక్కడ తగిలారు? ఏం అంత తెలుసుకోకూడని మనుషులా? ఖచ్చితంగా వాళ్ళు మనుషులా కాదు, విషనాగులు, చాలా భయంకరమైన వాళ్ళు. ఆ అమ్మాయి పెళ్లి పెటాకులు లేకుండా పిల్లాడిని ప్రసవించింది తెలుసా? మాధవ్ ముఖంలోకి ఒక్కసారిగా రక్తం పొంగింది. భగవాన్, సంధ్యని వీళ్ళంతా కలిసి వేట కుక్కల్లా తరిమి ఉంటారు, అందులో సందేహం లేదు. అయినా జ్యోతికి సంధ్యకి ఎలా పరిచయం? అదే అడిగాడు. మీ ఇద్దరూ ఒకళ్ళకి ఒకళ్ళెలా తెలుసో? ఒకే కాలేజీలో వెలగబెట్టాంలే. అబ్బో, కాలేజీలో చదివే రోజుల్లో ఈవిడగారి మిడిసిపాటు ఏమని చెప్పమంటావు? ఆ బట్టలు, పెద్ద నవాబు కూతురులాగా ఆ దర్జా, ఓ మూడు గుర్రాల బండి, ఓహో అడగకు. పాపం ఆ పొగరంతా ఆ దెబ్బతో దిగిపోయింది. మాధవ్ మాట్లాడలేదు, ముఖం తిప్పేసుకున్నాడు. జ్యోతి అనుమానంగా చూస్తూ, ఇదంతా అబద్ధం అని కదూ నీ ఉద్దేశం? అవునులే, అసలు మీ మగాళ్ల బుద్ధే అంతా. కాస్త ఎర్రగా బుర్రగా కనిపిస్తే చాలు కళ్ళు మూసుకుపోతాయి. నేను అబద్ధం ఆడుతున్నానని నువ్వు అనుకుంటే నాకు ఒళ్ళు మండుతుంది. అనవసరంగా ఒకళ్ళని గురించి ఆడిపోసుకునే అలవాటు నాకు లేదు. కావాలంటే రా, తీసుకెళ్ళి చూపిస్తాను. ఏం చూపిస్తావు? మాధవ్ నిర్భయంగా అడిగాడు. ఈవిడగారు కని వదిలేసిన పుత్రరత్నాన్ని. అబద్ధం, రక్తం లేని ముఖంతో అన్నాడు. అబద్ధమా? అయ్యోరామా, నువ్వు వాళ్ళ వలలో బాగా పడ్డట్టుందే. అబద్ధాలు చెప్పాల్సిన కర్మ నాకేమిటి? కావాలంటే నిజం తెలుసుకోవాలని నీకు గట్టిగా ఉంటే నాతో రా, ఇప్పుడే చూపిస్తాను, ఈర్ష్య నిండిన ముఖంతో అంది. చూపించకపోతే? జ్యోతి చెయ్యి నొప్పి పుట్టేంత గట్టిగా గుచ్చి పట్టుకుంటూ అడిగాడు. నా పేరు జ్యోతే కాదు, నువ్వు మళ్ళీ నా ముఖం చూడకు. మాధవ్ రెప్పవాల్చకుండా జ్యోతి వైపు చూస్తూ ఉండిపోయాడు. ఏం రావటానికి నీకేమైనా అభ్యంతరమా? సవాల్ చేస్తున్నట్టు అడిగింది. లేదు. అయితే పద. మాధవ్ చేతిలోంచి తన చేతిని విడిపించుకుని విసురుగా దారితీసింది. మాధవ్ అనుసరించాడు. అతని గుండెలు వేగంగా చిత్రంగా కొట్టుకున్నాయి. ఒంట్లో రక్తమంతా మరుగుతున్నట్టు వేడెక్కి ముఖంలోకి పొంగింది. ఇది నిజమా? నిజంగా సంధ్య కొడుకు బ్రతికి బాగున్నాడా? కానీ వాసు చెప్పలేదే. ఇష్టం లేక అలా వదిలేశాడా? కారులో కూర్చుని స్టార్ట్ చేయడానికి స్టీరింగ్ మీద వేసిన అతని చేతులు కొద్దిగా వణికాయి. కారు బయలుదేరింది. వెడుతుండగా దారిలో జ్యోతి చటుక్కున గుర్తుకు వచ్చిన దానిలా, మాధవ్, నువ్వు ఓ చిన్న అబద్ధం చెప్పాలి అంది. ఏమిటది?
నువ్వు కుర్రాడికి తండ్రినని చెప్పాలి, లేకపోతే వాళ్ళు చూపించరు. ఇదంతా నీకేం తెలియదని, ఆ సమయంలో నువ్వు ఫారెన్లో ఉండటం వల్ల ఇలా జరిగిపోయిందని అబద్ధం ఆడాలి. ఇదంతా ఇలా అయినందుకు చాలా బాధపడుతున్నట్లు నటించాలి. పిల్లవాడిని చూపించి ఇచ్చేస్తే హాస్పిటల్కి 10,000 విరాళం ఇస్తానని ఆశ పెట్టాలి. కుర్రాడిని చూడటానికి తహతహలాడిపోతున్నట్టు ఆదుర్దా ప్రకటించాలి. మాధవ్ ముఖం కందగడ్డలా తయారైంది. ఏమంటావ్? జ్యోతి ఆదుర్దాగా అడిగింది. సరే, నాకు అభ్యంతరం లేదు. బొంగురుపోయిన అతని కంఠం విని ప్రక్కకు తిరిగి చూసిన జ్యోతి, thanks, నాకు తెలుసు నీకు కొంచెం కష్టం అవుతుంది, అయినా ఓ అరగంటేగా, ప్రక్కన నేనుంటాను, అన్నింటికీ నేనే జవాబు చెప్తాను. అతని చేతి మీద తన చేయి వేస్తూ తృప్తిగా అంది. సంధ్య మాధవికి తెలుసునన్న విషయం జ్యోతి భరించలేకుండా ఉంది. అతి త్వరగా ఆ రహస్యం బయటపెట్టి మాధవ్కి సంధ్య అసలు స్వరూపం తెలియజేసేంతవరకు ఊపిరాడనట్టు ఉక్కిరి బిక్కిరి అవుతోంది. అక్కా, మాధవ్ ఇంకా రాలేదు? వాసు నీరసంగా అడిగాడు. ఈరోజు మాధవ్ సంధ్య ఆప్యాయంగా మాట్లాడుకుంటారని, తన దగ్గర కూర్చున్న ఇద్దరినీ తృప్తిగా చూడొచ్చునని ఏవేవో ఆశించాడు. అతను జ్యోతి అనుకోకుండా వచ్చి అంతా నాశనం చేసి వెళ్ళింది. స్నేహితురాలు బహుశా వదిలి ఉండదు, కఠినంగా అంది సంధ్య. మాధవ్కి మనకంటే మంచి స్నేహితురాలై ఉంటుందంటావా? ఈర్ష్యగా అడిగాడు. ఎందుకు కాకూడదు? అయినా నీ పిచ్చిగాని మనం స్నేహితులం ఎలా అవుతాంరా? అతని దగ్గర దయా ధర్మం తీసుకునే యాచకులం గాని బిచ్చగాళ్లకి స్నేహితులకి నీకు అర్థాలు తెలియవా? సంధ్య మనసులో అగ్నిపర్వతాలు బ్రద్దలవుతున్నాయి. కానీ పైకి ప్రశాంతంగా తెచ్చిపెట్టుకున్న చిరునవ్వుతో తమ్ముడి జుట్టు సరిచేస్తోంది. భగవాన్, తనసలు ఇక్కడికెందుకు వచ్చింది? అయినా అసలు జ్యోతికి అతనికి ఏ విధంగా పరిచయం? అతనికి ఏమని చెప్తోందో, ఇంకేం చెబుతుంది? ఉన్నదేదో చెప్తుంది. చెప్పని భయమా? తన ఈ సర్వనాశనానికి కారణం ఎవరో ఆ మూర్ఖుడికి ఎలా తెలుస్తుంది? గదిలోకి రాగానే మంచం మీద క్షేమంగా వాసు కనిపించగానే మొట్టమొదటిసారి మనసు అతని పట్ల కృతజ్ఞతతో మెత్తబడిపోయింది. ఇంతలో జ్యోతి వచ్చింది. ఇప్పుడు మాధవ్ పేరు చెప్తేనే అసహ్యంతో రోషంతో విలవిల్లాడుతోంది మనసు. అసలు భగవంతుడే అన్యాయం చేశాడని బాధపడుతుంటే మధ్యలో వీళ్ల గోల కూడా ఏమిటి? జ్యోతి, మాధవ్ ఇద్దరూ చాలా ఆత్మీయులు కాబోలు. ఎందుకు కాదు, జ్యోతి వచ్చి అలా అతని చెయ్యి పట్టుకోవటంలోనే కనిపిస్తోంది. అయినా అతనికెంతమంది కావాలి? ఆడపిల్లని చూడగానే నిగ్రహం కోల్పోయే పశువు, పెళ్ళైన సుధతో ప్రేమ కలాపం ఆడే అప్రాచ్యుడు, పెళ్లి కాని జ్యోతితో పరిచయం ఉండటంలో ఆశ్చర్యమే ఉంది. ఈ మనిషి మళ్ళీ ఇలా తన జీవితంలో ప్రవేశించాడెందుకు? సంధ్యకి ఆ క్షణంలో మాధవ్ అంటే ఆడవాళ్ల వేటకాడు, క్రూరుడుగా కనిపించాడు.
అక్కా, ఆయన ఈ రాత్రికి కనిపించరా? హీనస్వరంతో మరోసారి అడిగాడు వాసు. నాకెలా తెలుస్తుందిరా? ఒకవేళ ఆయన వస్తే నన్ను లేపటం మర్చిపోకు, కళ్ళు మూతలు పడుతుండగా అన్నాడు వాసు. వాడికి దగ్గరున్న అక్కగారు అవసరం లేదు, అక్కడ లేని మాధవ్ కావాలి. సంధ్య హృదయం ఈర్ష్యతో చర్రుమంది. తనకంటే మాధవ్ని ఎక్కువగా ప్రేమిస్తాడా? అసలు అతనిలో ఏముందని అందరూ అలా ఆకర్షింపబడతారు? ఒక్క వాసే కాదు, ఇప్పుడిప్పుడు ఊళ్ళో వాళ్ళు కూడా కమ్మరి, సాలే, పల్లె అనే విచక్షత లేకుండా అందరూ అతని దగ్గరకొచ్చి స్వవిషయాలు చెప్పుకుని, దొరగారు ఏం చేయమంటారండి అంటూ సలహా అడుగుతారు. ఇలాంటి హీనులకి భగవంతుడు అలాంటి ఆకర్షణ ప్రత్యేకంగా ఎందుకిస్తాడో మరి అనుకుంది సంధ్య. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.